Andhrapradesh రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తిలో దిత్వా తుఫాను ప్రభావం తీవ్రంగా కొనసాగుతోంది. శ్రీకాళహస్తి పట్టణంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం జనజీవనాన్ని పూర్తిగా దెబ్బతీసింది. ముఖ్యంగా పట్టణంలోని పాదవీధులు, గిరిజన వీధులు, వ్యాపార కేంద్రాలు అన్నీ నీట మునిగిపోయి ఒక విధంగా చెరువులను తలపిస్తున్నాయి. మా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ పంపిన పూర్తి రిపోర్టు ఇదే. దిత్వా తుఫాను జోరు తగ్గేలా కనిపించటం లేదు. శక్తివంతమైన గాలులతో కలిసి కురుస్తున్న వర్షం శ్రీకాళహస్తిలో సర్వత్రా జలప్రలయాన్ని సృష్టించింది. పట్టణంలోని నగిరి వీధి, బజారు వీధి, తేరు వీధి, ముత్యాలమ్మ గుడి వీధి, పెద్ద మసీదు వీధి, జయరాంరావు వీధి, ఎన్టీఆర్ నగర్ ప్రాంతాలు వర్షపు నీటితో నిండిపోయాయి. వీధులు చిన్న కాలువల్లా కనిపిస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. ప్రజలు నీట మునిగిన వీధులతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షపు నీరు వేగంగా రోడ్లపైకి చేరిపోవడంతో వీధులన్నీ వరద ముంపును తలపిస్తున్నాయి. చిన్నగా ఉన్న కాలువలు నీటిని మోసుకుపోగలేక చెమ్మగిల్లాయి. వర్షనీరు ఎక్కడికక్కడ చేరి రహదారులపై నిల్వ కావడంతో రోడ్లు పూర్తిగా జలమయమయ్యాయి. పాత డ్రైనేజ్ లైన్లు కావడంతో నీరు సరిగా బయటకు వెళ్ళక ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనదారులు ముఖ్యంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ద్విచక్ర వాహనాలు నీటిలో మునిగి ఇంజిన్ ఫెయిల్యూర్ అవుతున్నాయి. ఎక్కడ నీరు ఎంత ఉందో అర్థం కాక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. పాదాచారులు నీటిలో మునిగిన రోడ్లను దాటడానికి పరితపిస్తున్నారు. స్థానికులు చెప్తున్న మాట ఏంటంటే, కాలువలు చిన్నవి, రోడ్లు చిన్నవి, వర్షం మాత్రం భారీగా. ఇలాంటి పరిస్థితి ప్రతిసారీ తుఫాను సమయంలో పునరావృతమే. వ్యాపార ప్రాంతాలు దెబ్బతినడంతో వ్యాపారులకు భారీ నష్టం జరిగిందని తెలుస్తోంది. బజారు వీధి, తేరువీధి వంటి ప్రధానంగా జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. దుకాణాల్లోకి వర్షపు నీరు చేరి సామాన్లు దెబ్బతిన్నాయి. కస్టమర్లు రాకపోవడంతో రోజువారీ ఆదాయం పూర్తిగా ఆగిపోయింది. విద్యుత్ సరఫరా అంతరాయం వస్తుండటంతో మరింత ఇబ్బంది. తీవ్ర వర్షం కొనసాగుతున్నప్పటికీ మున్సిపాలిటీ తరపున పెద్దగా చర్యలు లేకపోవడం ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. చెత్తను తొలగించడం ఆలస్యం, వాటర్ పంపులను ఆలస్యంగా వినియోగంలోకి తీసుకురావడం, ప్రధాన వీధుల్లో హుటాహుటిన డ్రైనేజ్ క్లీనింగ్ జరగకపోవడం. ప్రతి సంవత్సరం ఇదే సమస్య. కాలువలు పెద్దగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ పాతది. వర్షం కురిస్తే వీధులు చెరువుల్లా మారిపోతాయి. అవసరం లేని ప్రయాణాలు చేయవద్దని సూచన. విద్యుత్ తీగలు చెట్ల పక్కన వెళ్లకుండా జాగ్రత్త. నీట మునిగిన ప్రాంతాల్లో పిల్లలను బయటకు పంపొద్దని సూచన. అతి తక్కువ ప్రదేశాల్లో నివసించే కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు మార్చే ప్రణాళిక సిద్ధం.
దిత్వా తుఫాను కారణంగా ఇంకా ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరికలు వెలువరించింది. శ్రీకాళహస్తి పట్టణం ఇప్పుడు పూర్తిగా అప్రమత్తంగా ఉంది. అధికారులు, విపత్తు నిర్వహణ బృందాలు స్థలాలను పరిశీలిస్తూనే ఉన్నారు. శ్రీకాళహస్తిలో వర్షం మందగించే వరకు పరిస్థితి కఠినంగానే కనిపిస్తోంది. ప్రజలు వినతిగా జాగ్రత్తలు తీసుకోవాలి. Bureau report, Spoorthi India news. Srikalahasti ప్రతినిధి సోహన్ పంపిన weather report. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అట్లా రావాలి కానీ. ఆచారి ఆచారి.